మనం ATMకి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు చినిగిపోయిన నోట్లు అయితే మనకు ATM నుండి బయటకు రావడం జరుగుతుంది. అయితే ఈ విధంగా చినిగిపోయిన నోట్లు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ATM నుండి డబ్బులు బయటకు తీసేటప్పుడు కొన్నిసార్లు చినిగిన నోట్లు అయితే వస్తూ ఉంటాయి. అలాగే బాగా నలిగిపోయిన నోట్లు కూడా వస్తాయి. కొన్నిసార్లు నోట్లపై పిచ్చి పిచ్చి రాతలు కూడా ఉంటాయి. ఇలాంటి నోట్లను మార్కెట్లోకి తీసుకెళ్ళినా కూడా అవి మార్కెట్లో చెల్లవు. అలాంటి సమయంలో ఏం చేయాలి అని చాలామందికి తెలియదు. కానీ ఇది ప్రజల సమస్య కాదు, ఇది బాధ్యత అంతా బ్యాంకుదే. అయితే దీనిపై RBI నుండి కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టిన కొన్ని రూల్స్ ప్రకారం మీకు ATM నుంచి చినిగిన నోట్లు వస్తే కంగారు పడకుండా వాటిని బ్యాంకుకు తీసుకువెళ్ళండి. బ్యాంకు ఆ నోట్లను తీసుకొని కొత్త నోట్లు మార్చి ఇస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా నష్టపోరు. మీరు తీసుకెళ్లిన నోటు ఒరిజినల్ నోటు అయి ఉంటే చాలు, బ్యాంకు ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా కొత్త నోటు ఇవ్వాల్సిందే. ATM నుండి చినిగిపోయిన నోటు రాగానే మీరు కంగారు పడకండి. ముందుగా ఆ నోటును మీరు జాగ్రత్తగా మీ దగ్గరే ఉంచుకోండి. ఆ నోటు ఏ ATM నుంచి తీశారో ఆ బ్యాంకు శాఖకైతే వెళ్ళండి. మీ దగ్గర ఉన్న నోటును బ్యాంకులో చూపించి ఇది ATM నుండి వచ్చింది అని ఆ బ్యాంకు వాళ్ళకైతే చెప్పాల్సి ఉంటుంది. అలాగే మీ దగ్గర ATM receipt కూడా ఉంచుకోండి. ATM రిసిప్ట్ను మీరు బ్యాంకులో చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ATM receipt లేకపోతే వాళ్ళకు బ్యాంక్ స్టేట్మెంట్ అంటే అకౌంట్ స్టేట్మెంట్ అయితే చెక్ చేయమని చెప్పండి. దానికి ఆ నోటు వాళ్ళ ATM నుంచే వచ్చిందని వాళ్ళు తెలుసుకుంటారు. ఆ తర్వాత ఆ నోటును మార్చి మీకు కొత్తది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ATM నుండి వచ్చిన నోటు రెండు ముక్కలుగా చిరిగినా కూడా బ్యాంకు ఆ నోటును మార్చి ఇవ్వాల్సిందే. RBI నిబంధనల ప్రకారం ఆ నోటుపై నంబర్ స్పష్టంగా ఉంటే చాలు, దాన్ని మార్చడం చాలా సులభమవుతుంది. మీరు మీ దగ్గర ఉన్న నోటుకు టేప్ వేసి ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకుంటారు. కానీ నకిలీ నోట్లను మాత్రం మార్చి ఇవ్వరు. ఇలా ATM నుండి చినిగిపోయి వచ్చిన నోట్లను మార్చి ఇవ్వడానికి ఏమైనా ఖర్చు అవుతుందా అని మీరు భావించవచ్చు. ATMలో వచ్చిన చిరిగిన నోట్లను మార్చడం పూర్తిగా ఉచితమని RBI చెప్పడం జరిగింది. దీనికి మీరు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఏ బ్యాంకు కూడా ఛార్జీలు కూడా వసూలు చేయకూడదు. ఎవరైనా అడిగితే వెంటనే మీరు అక్కడ ఫిర్యాదు అంటే ఎవరికైతే దానికి సంబంధించిన అధికారులు ఉంటారో వాళ్ళకు ఫిర్యాదు చేయొచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.